నార్కోటిక్ ఉంది. నార్కోటిక్ డాగ్ అనేది ఏంటంటే మాదక ద్రవ్యాలు, గాంజా వీటికి మనం సెర్చింగ్ పంపిస్తున్నాం. అదేవిధంగా డైలీకి మనం దానికి మెడికల్ చెకప్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మనం మెడికల్ చెకప్ 2 మంత్స్కి ఒకసారి చేస్తాము. ఆ డాగ్ ఎవరైతే ఉన్నదో వానిదే పూర్తి రెస్పాన్సిబిలిటీ అప్ టు ఆ డాగ్ ఉన్నంతసేపు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ మనమే చూడాలి సార్ డాగ్ని. మనం చూడటం వల్ల ఈ 21 డేస్లో తనకు అలవాటు అవుద్ది. ఇతను నా మాస్టరు. డాగ్ మనల్ని నమ్మాలి. నమ్మినంత వరకు కూడా దానికి ఇదే పని సార్. సావధాన్ అంటే నిలబడాలి, బయట అంటే కూర్చోవాలి. గన్ పౌడర్ కాల్చి గన్ పౌడర్ని అలవాటు చేస్తాం సార్. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా dogs చాలా మెమొరీ చాలా దీనికి ఉంటుంది. మన స్మెల్ ఎవరిది ఒకలాగా ఉండదు సార్. మన బాడీ స్మెల్ ప్రతి వ్యక్తికి డిఫరెంట్ స్మెల్ ఉంటుంది. ఈ స్మెల్ని ఐడెంటిఫై చేపిస్తాం సార్. బాత్ టవల్స్, సోప్స్, తర్వాత షాంపూస్ ఇవన్నీ కూడా కాస్ట్లీ వాడతాం సార్. చనిపోయినంత వరకు కూడా మార్నింగు, ఈవినింగు దాని గ్రూమింగు, ఆలనా పాలన చూసుకోవాలి.
Hi, hello, welcome to ABP Desam. ఏదైనా క్రైమ్ సీన్ జరిగితే పోలీసులు ఎంత రియాక్ట్ వెంటనే అటెండ్ అవుతారో, పోలీస్ జాగిలాలు కూడా అదే విధంగా అక్కడ అటెండ్ అవుతాయి. విట్నెస్ ఏదైతే నేరస్తుని చేసిన వాడిని పట్టుకునే విధానంలో ఆ పోలీసులు డాగ్ ఇచ్చే training ఎలా ఉంటుంది, అసలు ఆ training చేసే విధానం ఏంటి, ఆ బాంబ్ ఎక్స్ప్లోజర్స్ కానీ బాంబ్ స్క్వాడ్స్ని కానీ ఏ విధంగా పట్టుకుంటాయి, ఈరోజు మనం ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి మనకి శ్రీకాకుళం సంబంధించి ఉన్నారు ప్రస్తుతానికి ఇన్ఛార్జీలు కూడా ప్రస్తుతానికి ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, పోలీసులు లో క్రైమ్ ఎఫెన్స్ ఏదైతే జరుగుతుందో దానికైనా కీలక పాత్ర dogs చూస్తాయి. సో ఆ dogs అనేది training ఎలా ఉంటుంది, ఆ విధ విధానాలు ఎలా ఉంటాయి సార్?
సార్, నా పేరు Harnath, RS reserve sub inspector, DRA Srikakulam district అండి. నేను ఇక్కడ ఇన్ఛార్జ్ ఆర్ఐ అడ్మిన్ అండ్ ఈ dogs అండ్ కెనాన్ స్టాండర్డ్కి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. మా ఎస్పీ గారు కేవీ మహేశ్వర్ రెడ్డి గారు ఆర్డర్స్ ప్రకారం ఎక్కడైనా క్రైమ్ ఇమీడియట్గా అయితే ఇమీడియట్గా మనం ట్రాకర్ని పంపిస్తామండి. ప్రజెంట్ మనకి క్రైమ్ కెనైన్ అంటే డాగు లేదు. ఏమైనా అయితే ఇమీడియట్గా పక్క జిల్లాని తెప్పించుకుని ఇప్పుడు ప్రజెంట్ training అవుతుంది. ఒక బెల్జియం అనే ఒక dog training ఇస్తున్నారు. రీసెంట్గా 2 మంత్స్ అయింది. మన మంగళగిరిలో training స్టార్ట్ అయింది. క్రైమ్ అవగానే మనకి ఇన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. రాగానే మనం డాగ్ హ్యాండ్లర్ అండ్ విత్ డాగ్తో మనం వెహికల్ ఇచ్చి పంపిస్తాము. ఆ సీన్ ఏరియాకి వెళ్ళగానే అది ఇక్కడ క్రైమ్ ఏ విధంగా జరిగింది, అది దాని డ్యూటీ అది నిర్వర్తిస్తుంది. ఇమీడియట్గా అక్కడ ఏమైనా ఎవిడెన్స్ ఉన్నా కూడా మనం క్లూస్ టీమ్ వెళ్తుంది. అట్ the same time మన డాగ్ కూడా వెళ్తుంది. అక్కడ మనం ఆ డాగ్ మూమెంట్ బట్టి మనం ఎక్కడ ఐడెంటిఫై చేయడము, ఎవరైతే ఏమైతే అక్కడ ఏదైనా మర్డర్ కానీ ఏం థెఫ్ట్ కానీ ఏం జరిగిందంటే అవన్నీ మనం ఐడెంటిఫై చేసి దాన్ని మనం రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
ఇప్పుడు మొత్తానికి ఎన్ని dogs ఉన్నాయి, దీని సంరక్షణకి ఎలా ఉంటుంది?
ఇక్కడ టోటల్ మన జిల్లాలో 7 dogs ఉన్నాయండి. 6 ఎక్స్ప్లోజివ్, ఒక నార్కోటిక్ ఉంది. నార్కోటిక్ డాగ్ అనేది ఏంటంటే మాదక ద్రవ్యాలు, గంజాయి వీటికి మనం సెర్చింగ్ పంపిస్తున్నాం. ప్రజెంట్ అవి షెడ్యూల్ నడుస్తుంది. మన దగ్గర 3 సబ్ డివిజన్ ఉన్నాయి, టెక్కలి, కాశీబుగ్గ అండ్ శ్రీకాకుళం. 3 సబ్ డివిజన్లకు మనం రెగ్యులర్గా పంపిస్తున్నాం. అవి ఆ నార్కోటిక్ డాగ్ ఏం చేస్తుందంటే రైల్వే స్టేషన్స్, ఆర్టీసీ కాంప్లెక్సెస్, అదే ఎక్కడైనా వెహికల్స్ చెకింగ్ అవి కూడా చేసి గాంజాయి అలానే మాదక ద్రవ్యాలు ఉంటే అవి అన్నీ ఐడెంటిఫై చేసి మనకి అక్కడ లోకల్ పిఎస్కి మనం ఇంటిమేట్ చేసి పట్టుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి. ఎక్స్ప్లోజివ్స్ ఏంటంటే ఇవి మనకి విఐపి, వివిఐపి మూవ్మెంట్ ఉన్నప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ మినిస్టర్ గారు ఉన్నారు. మినిస్టర్ గారు వచ్చేటప్పుడు ఆర్ఓపి, అదేవిధంగా అక్కడ ఏ చెక్, ఎర్నీ సబ్ చెక్ అవి ఉంటాయండి. ఆ వెహికల్ కోసం వాళ్ళ కోసం ఈ ఎక్స్ప్లోజివ్ dogs ఉపయోగిస్తున్నాం. ప్రజెంట్ 6 ఎక్స్ప్లోజివ్ dogs ఉన్నాయి. టోటల్ మన దగ్గర 7 dogs ఉన్నాయి. 6 ఫీమేల్, ఒక మేల్ ఉన్నదండి. ఇప్పుడు ఈ dogs కాకుండా ఇప్పుడు training అవుతుంది. క్రైమ్ సీన్స్కి ట్రాకర్ training అవుతుంది. ఎక్స్ప్లోజివ్ కమ్ ట్రాకర్ రెండు కలిపి ఒక డాగ్ ఇస్తుంది. ఇది డాగ్ హ్యాండ్లో training అవుతుంది. అది ఆఫ్టర్ 8 మంత్స్ తర్వాత అవి మన దగ్గరకు వస్తాయి. నెక్స్ట్ ఇయర్ మనకి అందుబాటులో ఉంటుంది.
ఓకే, దీంతో పాటుగా దానికి విధి విధానం అంటే భద్రత ఏ విధంగా ఉందంటే దానికి ఫుడ్ ప్రికాషన్స్ అవన్నీ,
ఫుడ్ మనం ఎవ్రీ మంత్ మనం రాయల్ కెనిన్ ఫుడ్ తీసుకుంటాము. డైలీ 500 గ్రామ్స్ పెడతాం. 250 grams morning, evening 250 grams. అదేవిధంగా డైలీ మనం దానికి మెడికల్ చెకప్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మనం మెడికల్ చెకప్ 2 మంత్స్కి ఒకసారి చేస్తాము. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అన్నీ మనం తీసుకెళ్ళడం జరుగుతుంది వెహికల్లో. అదేవిధంగా దానికి కెనైన్ అనేసి 7 dogs 7 కెనాల్ రూమ్స్ ఉంటాయి. అవి డైలీ మనం క్లీన్ చేస్తాము మంచినీటితో. అది మెడిసిన్స్ కూడా మనం ఎవ్రీ మంత్ తీసుకుంటాము. గ్రూమింగ్ అనేది ఐటమ్స్ అండ్ మెడికల్ ఐటమ్స్ తీసుకుంటాం. ఫుడ్ కూడా ఎవ్రీ మంత్ మనం తీసుకుంటామండి. తీసుకుని దానికి సంరక్షణగా మంచిగా చూసుకుంటాము. అదేవిధంగా దానికి ఫీమేల్ డాగ్ 6 మంత్స్కి ఒకసారి హీట్కి వస్తుంది. అప్పుడు 21 డేస్ మనం రెస్ట్ ఇస్తామండి. అది
దీంతో పాటుగా పోలీసుల జీతం ఎలాగ ఉంటుందో దానికి కూడా జీతం ఉంటుంది కదా, ఆ జీతం మెయింటెనెన్స్ దాని కింద వాడతారా లేకపోతే ఏంటండి?
దానికి అయితే దాని మెయింటెనెన్స్కి మంత్లీ ఇంత ఐటమ్స్ మనకి అమౌంట్ ఉంది. ఆ అమౌంట్ ప్రకారం మనం ఫుడ్ తీసుకుంటాము. మెడిసిన్స్కి మంత్లీ 2500 అండ్ దీనికి గ్రూమింగ్కి ఐటమ్స్కి ఉంటుంది. అలాగే ఫీడింగ్ కూడా మనకి అమౌంట్ ఉంది. ఆ అమౌంట్ ప్రకారం మనం ఆ అమౌంట్ తీసుకుని దానికి ఫుడ్ డైలీ పెట్టడం జరుగుతుంది.
ఓకే, ఇది ట్రైనీ అంటే ఒక డాగ్ అనేది ఒక పేరు పెడతారు దానికి, ఆ పేరుకి ఆ ట్రైనీ మాట వింటుందో పక్క వాళ్ళ మాట వింటుంది? అది
ఓన్లీ వాళ్ళు ఎవరైతే డాగ్ హ్యాండ్లర్ ఉంటారో వాళ్ళు మాట్లాడితే. అదేవిధంగా స్పేర్ హ్యాండ్లర్స్ ఇద్దరు ఉంటారు. వీళ్ళు ఎప్పుడైనా సెలవులు లీవ్లు ఏమైనా వెళ్ళినప్పుడు వీళ్ళు వాళ్ళకి స్పేర్ హ్యాండ్లర్స్ దాన్ని హ్యాండ్లర్ చేస్తారు. ఆ డాగ్ ఎవరైతే ఉన్నారో ఆయనదే పూర్తి రెస్పాన్సిబిలిటీ అప్ టు ఆ డాగ్ ఉన్నంతసేపు. ఒక డాగ్ రిటైర్మెంట్ అయిపోయినా కూడా దానికి అదేవిధంగా ఫుడ్ పెట్టడం జరుగుతుంది. అది మనకి మెయిన్ ఆఫీస్ నుంచి మనకి బడ్జెట్ వస్తుంది, దాని ప్రకారం మనం చేస్తాము.
Dogs training ఇచ్చేటప్పుడు ఎలాంటి షరతులు తీసుకుని ట్రైనింగ్స్ ఇస్తుంటారు మీరు?
సార్, మనకి dogs కి ఇక్కడ Below 35 age, physical fitness, తర్వాత వాళ్ళ తాలూకు గుడ్ క్యారెక్టర్ అన్నీ అబ్జర్వ్ చేసి, ఎంక్వైరీ చేసి విల్లింగ్నెస్ అడుగుతారు సార్. విల్లింగ్నెస్లో విల్లింగ్ ఎంతమంది పెట్టుకుంటారో అందులో బెస్ట్ తీసి ఎస్పీ గారు ఇక్కడ నుంచి ఇంటెలిజెన్స్ training సెంటర్కి పంపించడం జరుగుతుంది సార్. ఒక హ్యాండ్లర్, ఒక స్పేర్ హ్యాండ్లర్ ఇద్దరిని పంపిస్తాం సార్ ప్రతి డాగ్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇప్పుడు CTC canine training centre Mangalagiri sir మన ఏపీలో. అక్కడ మనకి 3 నెలలు పప్పి వేస్తారు సార్. ఈ పప్పి పర్చేసింగ్ అంతా కూడా ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ వారి ఆధ్వర్యంలో మనము పర్చేస్ చేసి మనకి ఒక పప్పిని హ్యాండ్ ఓవర్ చేస్తారు సార్. ఎవ్రీ డిస్టిక్కి ఒక హ్యాండ్లర్కి ఒక డాగ్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. పప్పి మనకి ఇచ్చిన తర్వాత 21 days love and affection ఉంటుంది సార్. డైరెక్ట్గా మనం training ఇవ్వలేము, చిన్న ఏజ్ కాబట్టి. 21 డేస్ లవ్ అండ్ ఎఫెక్షన్లో మనకి daily morning, early morning first మనమే చూడాలి సార్ డాగ్ని. మనం చూడటం వల్ల ఈ 21 డేస్లో తనకు అలవాటు అవుద్ది, ఇతను నా మాస్టరు కాబట్టి ఇతను నేను చెప్పేది వినాలని. తీసిన వెంటనే ఫస్ట్ టూల్స్కి తీసుకెళ్తాం సార్. 1 and 2 బాత్రూమ్స్కి టూల్స్కి తిప్పిన తర్వాత నీట్గా గ్రూమింగ్ చేసి 45 days walk and run చేపిస్తాం sir daily. 45 days walking run చేసిన తర్వాత గ్రూమింగ్ చేసి ఫీడింగ్ పెడతాం సార్. ఫీడింగ్ పెట్టి టైం టు టైం వాటర్ ఇస్తాము. ఇంక ఈ మొత్తం ఈ 21 డేస్లో ఇదే పని సార్. వాటిని గ్రూమింగ్ చేయటం నీట్గా, అంటే డాగ్ మనల్ని నమ్మాలి, నమ్మినంత వరకు కూడా దానికి ఇదే పని సార్. 21 డేస్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా మనకు ఒబిడియన్స్ స్టార్ట్ చేస్తాం సార్. ప్రతిదీ police డ్రిల్ దగ్గర నుంచి సావధాన్ అంటే నిలబడాలి, బయట అంటే కూర్చోవాలి. మనకి పోలీస్కి సావధాన విశ్రమం ఎలాగో డాగ్స్కి బయట ఉట్టు, బయట అంటే కూర్చోవాలి, ఉట్టు అంటే లేవాలి. సెల్యూట్ దగ్గర నుంచి మొత్తం అన్ని police డ్రిల్స్ నేర్పిస్తాం. తేచల్, ధీరేచల్, దౌడ్చల్ ఇవన్నీ నేర్పించిన తర్వాత ఈ మొత్తం ఈ ఒబిడియన్స్ 4 నెలలు పడుతుంది సార్. బయట, సమతల్, లేటు, రోల్, ఉట్, సెల్యూట్, కమ్ ఇవన్నీ కలిపి 4 మంత్స్ పడుతుంది సార్. 4 మంత్స్ అయిన తర్వాత ట్రేడ్ ప్రాక్టీస్ చేస్తాం సార్. ట్రేడ్లో మనకి ఎక్స్ప్లోజివ్, నార్కోటిక్, ట్రాకింగ్ సార్ మనకి మెయిన్ ఇక్కడ ఉన్నవి. అసాల్టు, గార్డింగు, ఇన్ఫెంట్రీ పెట్రోలింగ్ ఇవన్నీ కూడా సెంట్రల్ ఫోర్స్లో చేస్తారు సార్. అటాకింగ్ dogs కూడా సెంట్రల్ ఫోర్స్లో ఉంటాయి సార్. ఈ ట్రేడ్ కూడా మనం ఏంటంటే first explosive dog, gun powder కాల్చి గన్ పౌడర్ని అలవాటు చేస్తాం సార్. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా dogs చాలా మెమొరీ చాలా దీనికి ఉంటుంది. దాని ప్రకారం ఆ మెమొరీ దానికి అంటే ఇంకా బయట వర్డ్స్ కానీ ఎక్కువ నేర్పకుండా, బయటతో సంబంధం లేకుండా నీది ఎక్స్ప్లోజివ్, నీ ట్రేడ్ అని చెప్పి ఎక్స్ప్లోజివ్ ప్రాక్టీస్ చేపిస్తాం సార్. సేమ్ గంజాయి కూడా అంతే. ట్రాకింగ్కి వచ్చేసరికి మనకి ఇప్పుడు ఒక అఫెన్స్ ఇక్కడ జరిగినప్పుడు ఫస్ట్ ఎవిడెన్స్ డాగే సార్. ఎవరు రాకుండా జరిగిన వెంటనే డాగ్ పట్టుకెళ్తే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కానీ, లేకపోతే అఫెన్స్ చేసిన తాలూకా ఐటమ్స్ ఏవైనా, ఒక సాక్స్ కానీ, చెప్పు కానీ, లేదా ఇప్పుడు ఏదైనా కొట్టి చంపారో ఆ కొట్టి చంపిన తాలూకా ఐటమ్ కానీ ఆ స్మెల్ ఉంటుంది. మన స్మెల్ ఎవరిది ఒకలాగా ఉంటుంది సార్. మన బాడీ స్మెల్ ప్రతి వ్యక్తికి డిఫరెంట్ స్మెల్ ఉంటుంది. ఈ స్మెల్ ఐడెంటిఫై చేపిస్తాం సార్. తర్వాత ఫుట్ ప్రింట్స్, అఫెన్స్ చేసినోడు ఎంత దూరమైనా బై వాక్ వెళ్తే ఎంత దూరం వెళ్తే అంత దూరం ట్రాక్ చేస్తాయి సార్ మినిమం dogs అన్నీ.
ఇక వీటికి ఫెసిలిటీస్ అంటే ఫుడ్ కానీ లేకపోతే ఉండడానికి కానీ ఇవన్నీ ఎలాంటివి పెడుతుంటారు వీటికి?
యాక్చువల్గా మనకైతే best food Royal Canin sir. Puppy అప్పుడు రాయల్ కెనన్ పప్పీ పెడతాం సార్. అడల్ట్ 6 మంత్స్ పైన రాయల్ కెనన్ మ్యాక్స్ అడల్ట్ పెడతాం సార్. చాలా కాస్ట్లీ ఫుడ్. అది ఎస్పీ గారి అండర్లో మనకి ఒక ఐఎస్డబ్ల్యూ నుంచి ఒక మెమో ఉంటుంది సార్, గైడ్లైన్స్ ఉంటుంది. గైడ్లైన్స్ ప్రకారము ప్రతి డాగ్కి ఇంత బడ్జెట్ అని ఉంటుంది సార్. ఆ బడ్జెట్ లోపల best feeding, best grooming, best medical sir. మెడికల్స్లో star coat syrups, RBC, Livomix, Lee 52, తర్వాత స్ట్రెంథనింగ్ కోసము, లివర్ ఫంక్షన్ సరిగ్గా జరగడం కోసం, బ్లడ్ క్లియర్ అవ్వడం కోసము అలాగా మంచి మంచి సిరప్స్ అవి వాడతాం సార్. గ్రూమింగ్ ఆర్టికల్స్ దువ్వెన దగ్గర నుంచి గ్లౌజెస్, బాత్ టవల్స్, సోప్స్, తర్వాత షాంపూస్ ఇవన్నీ కూడా కాస్ట్లీ వాడతాం సార్. మార్నింగు
ఇప్పుడు ఈ training ఏదైతే ఉందో ఆ ట్రైనర్ ఇప్పుడు ఒక్కొక్క డాగ్కి ఒక ట్రైనర్ ఉంటారు, వాళ్ళ మాట వింటుందో పక్క వాళ్ళ మాట కూడా వింటుందో?
పక్క వాళ్ళ మాట అసలు విన్న సార్. మనం ఫుడ్ కూడా డాగ్ హ్యాండ్లర్ పెడితేనే తింటా సార్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పుడు మనకి రిఫ్యూజల్ ఆఫ్ ఫుడ్ అని ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది సార్. training మొత్తం నేర్పిస్తాము. ఒకసారి ఆర్డర్ చెప్పిన తర్వాత దానికి ఇష్టమైన చికెన్ మటన్ పెట్టినా కూడా తింటారు సార్. మళ్ళీ హ్యాండ్లర్ ఆర్డర్ ఇస్తేనే తింటాయి సార్. ప్రతి ఒక్క డాగ్ ఒక హ్యాండ్లర్ ఉంటారు. కంప్లీట్గా అతని ఆధ్వర్యంలో ఉంటుంది. డాగ్ ఏం జరిగినా కూడా హ్యాండ్లర్కే పనిష్మెంట్ ఇస్తారు సార్. పూర్తి బాధ్యత హ్యాండ్లర్దే కంప్లీట్గా. మనకు సర్వీస్లోకి వచ్చినప్పటి నుంచి రిటైర్మెంట్ అయినంత వరకు కూడా బాధ్యత అంతా హ్యాండ్లర్దే.
ఒక డాగ్కి ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంటుంది?
9 ఇయర్స్ సర్వీస్ ఉంటుంది సార్. 9 సంవత్సరాల సర్వీస్ ఉంటుంది. 9 సంవత్సరాల తర్వాత కూడా ఫిట్గా ఉందనుకోండి సార్, మనం ప్రాపర్గా వెటనరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి మెడికల్ సర్టిఫై చేయించి మెడికల్ మొత్తం టెస్టులు చేయించి అది ఫిట్గా ఉంటే ఫిట్ ఫర్ డ్యూటీ రాపిస్తాం సార్. ఆ రాపించిన సర్టిఫికేట్ ఎస్పీ గారి ద్వారా, ఎస్పీ గారి ఆర్డర్ ప్రకారం ఇంటెలిజెన్స్కి పంపిస్తాం సార్. మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఫిట్గా ఉంది, మళ్ళీ కూడా ఇంకో 6 మంత్స్ ఫిట్ ఫర్ డ్యూటీ రాపిస్తాం సార్. 9 ఇయర్స్ తర్వాత ఇంకా కంప్లీట్గా పనికిరాదు మనకి, ఇంకా అది డ్యూటీస్కి పనికిరాదు, ఏజ్డ్ ఎక్కువ ఉంది. ఆ టైంలో మనం కంప్లీట్గా రెస్ట్ ఇచ్చి మన కెనాల్స్ దగ్గర ఉంచుతాము. చనిపోయినంత వరకు కూడా మార్నింగు ఈవినింగు దాని గ్రూమింగు ఆలనా పాలన చూసుకోవాలి. ఫుడ్ పెట్టాలి, టైం టు టైం ఫుడ్ పెట్టాలి. హ్యాండ్లర్ కంప్లీట్గా డాగ్తో ఉండాలి సార్. చనిపోయిన తర్వాత కూడా మనకి గార్డ్ ఆఫ్ ఆనర్ ఇస్తాము. police లాంఛనాలతో డాగ్స్కి బరియల్ చేస్తాం సార్ ఎస్పీ గారి అండర్లో.